జపం చేసేటప్పుడు లెక్క పెట్టుకోవాలా? మనం ఎంత జపం చేసాము అనే విషయం లెక్క పెట్టుకోవాలా? ఇది ఒక చిన్న ప్రశ్న. అసలు జపం చేసేటప్పుడు నీకు లెక్క అనేది ఎందుకు అంటాను నేను. ఎందుకు లెక్క పెట్టుకోవటం నువ్వు? కాదండి, ఎన్ని వేలు జపం చేసాం, ఎన్ని లక్షలు జపం చేసాం, ఈ విషయం మనకి తెలియాలి అంటే మనం లెక్క పెట్టుకోవాలి కదా. అసలు నీకు లెక్క తెలియవలసిన అవసరం ఏమిటి అంటే, ఇంత సంఖ్య జపం చేసినట్లయితే నీకు మంత్రసిద్ధి అవుతుంది అని ఏమన్నా ఉందా? ఎవరైనా అలా చెప్పారా? ఎక్కడ రాస్తుందో చెప్పమనండి చూద్దాం. ఏ శాస్త్రంలో చెప్పారు? ఎక్కడా చెప్పాలా? పోనీ అనుభవంలో ఎక్కడన్నా ఉందా? ఏం లేదు. ఒక లక్ష జపం చేస్తే సరిపోతుంది, ఎక్కడుంది? సరిపోతుందా? నేను లక్ష జపం చేస్తాను, నా మంత్రసిద్ధి కలుగుతుందా? ఇంకో మాట, జపం చేస్తే అందులో పది శాతం తర్పణ, ఒక పది శాతం మార్జనం, అందులో పది శాతం అంటే మన జప సంఖ్యలో పది శాతం తర్పణ, ఆ తర్పణలో పది శాతం మార్జనం, మార్జనంలో పది శాతం హోమం, ఆ హోమంలో పది శాతం సత్పురుషులకు భోజనము అన్న సంతర్పణ. ఇలా కనుక చేస్తే మంత్రసిద్ధి కలుగుతుంది కదండి. ఇలా చెయ్యమని చెప్పారు, బాగుంది. ఒకవేళ తర్పణ మార్జనము నువ్వు చేయలేకపోతే దాని బదులు కూడా హోమం మనం మంత్రజపమే చేయమని చెప్పారు కదా, అంతే. అందుకే మీరు లక్షా పాతిక వేలు జపం చేయండి అని కొంతమంది చెప్తూ ఉంటారు. లక్ష జపం చేయండి అని కొంతమంది అంటే వీటన్నింటినీ కలుపుకుని లక్షా పాతిక వేలు జపం చేయండి అని మీకు కొంతవరకు పట్టొస్తుంది అన్నారు. అంతేగాని మంత్ర సిద్ధి జరుగుతుంది అని ఎక్కడా చెప్పాల. గతంలో కూడా ఈ విషయాన్ని నేను చెప్పాను మీకు. ఒక లక్ష జపం చేస్తే మంత్రసిద్ధి ఎలా జరుగుతుంది? అట్లయితే ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ సిద్ధులైపోయేవాళ్ళు కదా. సరే కాదు, ఎంత మంత్రం చేస్తే, ఎంత సంఖ్య చేస్తే మంత్రసిద్ధి జరుగుతుంది? అది నీ యొక్క పూర్వజన్మ కృతాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.